Praise the Lord. ప్రభునామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడి వాగ్దానం మన జీవితంలో, మన కుటుంబ జీవితాల్లో, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పట్ల దేవుడి వాగ్దానం నెరవేర్చును గాక. ఆమేన్. Praise lord. అయితే నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఎంత గొప్ప దేవుడు మనకుండగా మనం ఇంకొకరి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉందా? ఈ ఆలోచన అన్న మాట, ఈ ఆలోచన చెప్పేవారు లేక కొంతమంది జీవితాలు చిన్న భిన్నమైపోయినాయి. దేనికి పనికిరాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఏ పని చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన వారు అనేకులు ఉన్నారు. దేనికి ఒక సమస్యకు ఆలోచన, సరి అయిన ఆలోచన చేయక, సరి అయిన ఆలోచన చెప్పేవారు వారికి లేక వారి జీవితాలను నాశనం చేసుకున్న వారు కోకొల్లలుగా ఎంతోమంది ఉన్నారు. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీకు ఆలోచన చెప్పెదను. యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని అతనికి పేరు పెట్టబడును. దేవుని పేరేంటంటే ఆలోచనకర్త. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియల్లో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. దేవుడు తన ఆలోచన పలు విధాలుగా మనకి తెలియచేస్తా ఉంటాడు. అది మనం గ్రహించుకుంటా ఉండాలి. కీర్తన పదహారు ఏడు, కీర్తన ఇరవై నాలుగు చూద్దాం. యెహోవా నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. దేవుడు మన కోరికను సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తు సఫలపరుస్తాడంట. ఇంకో వాగ్దానం చూద్దాం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములుండును. ఆ యెహోవా ఆలోచన అంట మన మీద సదాకాలం ఉంటుందంట. ఆయన సంకల్పము తరతరాలు ఉంటుందంట.
సామెతలు పదకొండు పద్నాలుగు. నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ఆలోచన చెప్పేవారు, సరైన ఆలోచన చెప్పేవారు ఉంటే మనకి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతూ ఉంటాయి. అయితే దేవుడే మనకి ఆలోచన చెప్తే భూమి మీద మనంత ధన్యులు ఇంకెవ్వరూ లేరు. సామెతలు ఇరవై పద్దెనిమిది. ఉద్దేశములు ఆలోచన ఆలోచన చేత స్థిరపరచబడును, వివేకము గల నాయకుడివై యుద్ధము చేయుము. మనం యుద్ధాలు చేయాలంటే మన శరీర బలము, బంధు బలము, కుల కుల బలము, ధన బలము ఇవన్నీ ఏం ఉండవలసిన అవసరం లేదు. ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును, వివేకము గల నాయకుడివై యుద్ధము చేయము. ఎన్నో యుద్ధాలు డైరెక్ట్గా మనిషి పోరాడకుండానే దేవుడు మనం ఎన్నోసార్లు చూసాం. యెషయా గారు, యెహోషువ గారు, యెహోషాపాతు గారు, ఈ యుద్ధాలన్నీ దేవుడు ఆలోచన ద్వారా శత్రువులు తమకు తామే పొడుచుకొని చనిపోయిన వాళ్ళు, అటువంటి యుద్ధాలు మనం చూసాం. జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. మనం సైన్యములకు అధిపతి అయిన యెహోవా చేత మనం నేర్చుకోవాలి. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. దేవుని యొద్ద నుంచి మనం ఆలోచన పొందుకోగలిగితే మనంత యుద్ధ వీరులు ఇంకెవ్వరూ ఉండరన్నమాట. నీ ఆలోచన చేత నిన్ను నడిపించెదను, తర్వాత మహిమలో నిన్ను చేర్చుకుందును. అంటే దేవుని యొక్క ఆలోచన చేత నన్ను నడిపిస్తాడు, తర్వాత ఆయన మహిమలో నన్ను చేర్చుకుంటాడు. అలాగే దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే ఆలోచన చెప్పి ఆ ఆలోచన చేత నిన్ను నడిపిస్తాను అని చెప్తున్నాడు అనమాట. నీకు ఉపదేశం చేసేదను. దేవుడు మనకు ఉపదేశం చేస్తాడు. నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను. దేవుడు మనం ఏ మార్గంలో వెళ్ళాలో దేవుడు మనకు బోధిస్తున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మన మీద దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్తాడు. మనిషి కనిపెట్టిన యంత్రాంగం జిపిఆర్ఎస్. మనం ఏ ప్రాంతానికైనా వెళ్ళాలని మనం ఆ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుని మనం స్టార్ట్ అయితే ఏ రూట్లో వెళ్తే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఈ రూట్లో వెళ్తే ఇన్ని కిలోమీటర్లు వస్తుందని చెప్తా ఉంటది. ఏ రోడ్డు ఎంత వెడల్పు ఉంది, ఏ సందు ఎంత వెడల్పు ఉంది, ఆ సందులో మనం మన వెహికల్ వెళ్తాయా లేవా అని కూడా చూపించేస్తుంది. ఏ టైంకి వెళ్తాము, ఏ దారిలో వెళ్తే ఏ టైంకి వెళ్తాము, ఇవన్నీ కూడా మనకు చెప్తుంది. ఒక మనిషి కనిపెట్టిన యంత్రమే అంత కరెక్ట్గా చెప్తుంటే దేవుని యొక్క ఆలోచన చొప్పున మనం చేస్తే మనం ఇంకా ఎంతగా దీవించబడతాం అన్నది ఓ క్రైస్తవుడా నిన్ను నువ్వు పరిశీలించుకో. దేవుని యొక్క ఆలోచన వైపు మెగ్గు చూపు. దేవుని యొక్క ఆలోచన నువ్వు పొందగలుగుటకు నువ్వు ఈ వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఆలోచన చెప్పి నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తాడు. దేవుడి మాటలను దీవించును గాక. ఈ వాగ్దానము మన పట్ల, మన కుటుంబం పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.